ఎవరైనా మమ్మల్ని పొగిడితే భలే ఉండిద్దని ఆశపడతా ఉన్నారు. వీరు ఎన్నుకునే మార్గం కూడా, సంఘాలు కూడా అలాంటివే. ఏ సంఘాల్లో వారిని పొగుడతారో, ఏ సేవకులు వారిని పొగుడతారో అట్టి వారి చుట్టూ వీళ్ళు బెల్లం చుట్టూ ఈగలు తిరిగినట్టు తిరుగుతూ ఉంటారు. కానీ వీళ్ళు జీవితాన్ని బాగు చేయాలని, వీరు నిజమైన ఆశీర్వాదానికి నడిపించాలని ఏ సేవకులు అనుకొని నీతి బోధను, సత్యబోధను, విలువైన బోధను, సరిచేసే బోధన చేస్తూ ఉన్నారు. అట్టివారు వీరికి చాలా అన్న ఖచ్చితంగా చెప్తాడు. వీళ్ళ సంఘానికి వెళ్తే బోధ ఖచ్చితంగా ఉంటుంది, ఇలాంటి బోధన మనం తట్టుకోలేమని ఎక్కడికెక్కడికో తిరుగుతూ ఉన్నారు. కానీ నేను చెప్పేది ఏంటంటే, దావీదు తన జీవితాన్ని మరి దేవుడు తెలియజేసినప్పుడు వెంటనే ప్రభువా ఈ దోషము నాది, నేనే చేశానని ఒప్పుకొని నా పైవారు నన్ను గద్దించడం నాకు తైలాభిషేకమని ఎప్పుడైతే అనుకున్నాడో దావీదు ఎంతగానో సరిచేయబడ్డాడు, దీవించబడ్డాడు. అలాంటి దీవెన నిజంగా నిజమైన బోధలో ఉండేది గనక మీరు ఎవరో పొగడాలని ఆశపడకుండా నిజమైన బోధలో నిలిచి దావీదు వలె ఆశీర్వదించబడండి. Praise the Lord.